మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మకర రాశి. మకర రాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. మకర రాశి వారి యొక్క జాతకులు కష్టపడేటటువంటి వ్యక్తుల్లో ఒకరు అని చెప్పుకోవచ్చు. ఎవరినైనా సరే ఆపద వచ్చింది అంటే సహాయంలో ముందుండేటటువంటి వ్యక్తుల్లో మకర రాశి వారు ఒకరు. అలాగే వీళ్ళ కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏ పనినైనా కూడా స్థిమితంగా చేసేటటువంటి స్వభావం, అంటే లేజీగా ఎక్కువగా ఉండేటటువంటి వారిలో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కానీ కష్టపడితే మాత్రము మంచి ప్రయోజకులు అయ్యేటటువంటి యోగంలో ఉన్నటువంటి వారు కూడా మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే గనక ఈ మకర రాశి వారికి ఇప్పుడున్నటువంటి తరహాలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే గనక టాప్ పొజిషన్లో ఉండేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. చిన్ననాటి నుండి చాలా కష్టాలు పడేటటువంటి తరహాలో ఉన్నటువంటి రాసుల్లో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఎన్నో కష్టాలు, ఎన్నో అవరోధాలు దాటుకొని జీవితంలో ముందుకు వెళ్ళేటటువంటి వారిలో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి ఈ శ్రావణ మాసము వీళ్ళకు చాలా అనువైనటువంటి మాసము, చెప్పుకోదగ్గటువంటి మాసంగా ఉంటూ ఉంటుంది. అనుకున్నటువంటి పనుల్లో కార్య సఫలీకృతం జరుగుతూ ఉంటుంది. విద్యా ఉద్యోగంలో మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో కూడా మనం జీవితంలో స్థిరపడాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి వ్యాపారం చేసుకోవాలి అని ఆలోచన దృక్పథంతో డబ్బులన్నీ దాచుకునేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వారు ఈ మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ శ్రావణ మాసము మకర రాశి వారికి శుభం లాభం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడకూడదు, డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. ఎవరికి జమానత్ కానీ, షూరిటీ లాంటివి కానీ, నేనున్నానులే అని చెప్పేసి మాట ఇవ్వడం కానీ, ఇలాంటి కొన్ని మాటలు నోరు జారకుండా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి మకర రాశి వారికి చాలా గుడ్డు అని చెప్పుకోవచ్చండి.
సో విందులు వినోదాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారంటారా?
తప్పకుండా విందులు వినోదాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ మాసంలో గనక వీళ్ళు ఇల్లు కొనేటటువంటి యోగం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒక ఇంటికి యజమాని అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. లేదు అని అనుకుంటే కనుక బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం, ప్లాట్లు కొనుగోలు అంటే ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసుకోవడం కానీ, లేదు అంటే విలువైనటువంటి వస్తువులు ఏదైనా కార్, లగ్జరీకి సంబంధించిన కార్లు కానీ, బైక్లు కానీ, ఇలాంటివి ఏదైనా వస్తువులు కొనుగోలు చేసేటటువంటి అవకాశము ఈ మకర రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఈ మకర రాశి వారికి ఈ మాసం చాలా అనువైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చండి.
కొన్ని కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళు, భూ కబ్జాలకు గురైన వాళ్ళు, వీళ్ళు ఏదన్నా ఉపశమనం లభిస్తుందంటారా వీళ్ళకి?
తప్పకుండా ఈ మాసంలో ఉపశమనం అనేటటువంటిది అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ, కోర్టు కేసులు కానివ్వండి, పూర్వీకుల ఆస్తుల యొక్క తగాదాలు కావచ్చు, ఎలాంటివైనా సరే ఒక సమస్యకు పరిష్కారం ఈ మాసంలో మకర రాశి వారికి ఏర్పడబోతుంది. అంటే I think వీళ్ళు ఏంటంటే సమస్య శాంతియుతంగా పరిష్కరించుకోవడము, లేదా ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావడము, ఇలాంటివి మాత్రం తప్పకుండా జరిగేటటువంటి అవకాశాలు ఈ మకర రాశి వారికి ఈ మాసంలో జరుగుతాయండి.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బందులు సూచిస్తున్నాయి గురుగారు? ఏదన్నా
మకర రాశి వారికి ఎప్పటికైనా స్త్రీతోనే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకు స్త్రీ సాంగత్యం కానివ్వండి, పరస్త్రీ యొక్క వ్యామోహం కానివ్వండి, వీళ్ళని నష్టపరిచేటటువంటి తరహాలే ఉంటాయి తప్ప వీళ్ళు ఆనందించేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి స్త్రీ సాంగత్యానికి కానీ పరస్త్రీ వ్యామోహం కానీ వీలైనంత వరకు మానుకునే ప్రయత్నం చేస్తే మకర రాశి వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. లేదు ఇవి ఇలాగే కొనసాగిస్తానంటే కుటుంబంలో చీలికలు ఏర్పడుతూ ఉంటాయి, ఉన్న డబ్బులన్నీ నాశనం అయిపోతూ ఉంటాయి, చెడు వ్యసనాలకు బానిసైపోతూ ఉంటారు, అలాగే ఎవరి మాట పట్టించుకోరు, వీలైనంత వరకు తన ప్రపంచంలో తానే బ్రతికేటటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటుంటారు. కాబట్టి ఈ మకర రాశి వారు స్త్రీ వ్యామోహానికి, పరస్త్రీ వ్యామోహానికి, అలాగే వీలైనంత వరకు డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి.
స్థానచలనం కలిసి వస్తుందంటారు గురుగారు. అలాగే ఒక ఉద్యోగంలో ఉన్న వాళ్ళు మారాలా వద్దా అని సందేహంలో ఉంటారు, వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా స్థానచలనం అయితే జరిగేటటువంటి యోగం అయితే కనిపిస్తుంది. మకర రాశి వారికి మంచి ఆపర్చునిటీ వచ్చింది, మంచి కంపెనీ వచ్చింది, లేదు అంటే అక్కడ కంటే నాకు ఇక్కడ శాలరీ ఎక్కువ అనేటటువంటి ఈ యొక్క ఆపర్చునిటీస్ ఇప్పుడు రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటే తప్పకుండా వీళ్ళు అనుకున్నటువంటి గోల్ రీచ్ అవుతారు. కాబట్టి అవకాశాలు అయితే వస్తూ ఉంటాయి, చాయిస్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్ని నెమ్మదిగా అనుకొని దాన్ని జాగ్రత్తగా డిసిషన్ తీసుకొని ముందుకు వెళ్తే కనుక బాగుంటుంది. కాకపోతే ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. కాబట్టి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఏంటి అని అంటే కనుక దాని అవకాశం ఏ రకంగా ఉంటుంది అని ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని వెళ్తే కనుక చాలా రకాలుగా బాగుంటుందండి.
అవకాశాల పరంగా బాగానే ఉంది. సమాజంలో పేరు గుర్తింపు ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఈ మకర రాశి వారికి ఎవరి పేరు గుర్తింపు ఎవరికి కావాలి? మా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి కావాలి, రాజకీయ నాయకులకు కావాలి, సెలబ్రిటీస్కు కావాలి. ఇలాంటి వారు ఎవరైతే ఈ మకర రాశిలో పుట్టినటువంటి వారు ఉన్నారో తప్పకుండా వాళ్ళకు రాబోయేటటువంటి ఈ శ్రావణ మాసము, ఈ యొక్క మాసంలో మంచి ఆశించినటువంటి ఫలితాలు అయితే తప్పకుండా దక్కుతాయి. సినిమా వాళ్లకు అవకాశాలు వస్తూ ఉంటాయి. రాజకీయ నాయకులు ప్రజల యొక్క మెప్పును పొందుతూ ఉంటారు. అలాగే సెలబ్రిటీ స్టేటస్ ఎవరికైతే కావాలి అని అనుకుంటున్నారో మకర రాశి వారు ఈ మాసంలో తప్పకుండా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. దాని ద్వారా వీళ్ళు గుర్తింపుని సాధిస్తారు, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు సాధిస్తూ ఉంటారు. ఒక ఉన్నతమైనటువంటి జీవితంలో వీళ్ళు బ్రతికేటటువంటి అవకాశం ఈ శ్రావణ మాసంలో ప్రారంభమవుతుందండి.
ఇక గోచార పరంగా చెప్పాలంటే వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్ ఏ రంగాల్లో పెడితే బాగుంటుంది అంటారు వీళ్ళు?
ఇప్పుడున్నటువంటి తరహాల్లో వ్యాపారం పెట్టాలి అని అంటే కనుక ఈ మకర రాశి వారు వాళ్ళు ఏదైతే వృత్తి వ్యాపారం చేస్తున్నారో అందులో పెట్టుబడులు పెట్టుకోవచ్చు. కొత్త వ్యాపారం ఏదైనా చేద్దాం, కొత్త దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. లేదు కొత్త బిజినెస్ ఏదైనా పెట్టాలి అంటే ఎందుకంటే గిఫ్ట్ టాయ్స్ కానివ్వండి, లేదు అంటే పాల ఉత్పత్తి కేంద్రాలు కానివ్వచ్చు, లేదు అంటే కాస్మెటిక్ బిజినెస్లు కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ ఫైనాన్స్, గోల్డ్ బిజినెస్ కావచ్చు, ఇలాంటివి ఏది పెట్టినా కూడా అందులో తప్పకుండా వీళ్ళు లాభించేటటువంటి అవకాశం, డబ్బుల్ని ఇంకా సంపాదించేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుందండి.
సో పెండింగ్ పనులు కావచ్చు, పలానా పనులు అసలు ముందుకెళ్ళట్లేదు అనుకున్న వాళ్ళకి సో ఓవరాల్గా అనుకూలత రావడానికి ఎంత టైం పట్టొచ్చు అంటారు గురుగారు?
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి తరహాలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు అలాగే ఉంటూ ఉంటాయి. అంటే ఇంకా ముందుకు కొనసాగడం అనేటటువంటి కొంచెం కష్టతరంగా ఉంటూ ఉంటుంది. కాకపోతే ఏంటి అని అంటే కనుక పట్టుబడితే గనక మనం ఏదైనా సాధించాలనేటటువంటిది ఉంటే గనక పెండింగ్లో ఉన్నటువంటి పనులు తొందరగా సకాలంలో పూర్తి కావాలంటే తప్పకుండా మీరు త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్యత్తమాస్తాయ దుఃఖ క్షయకరో భవ అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. తప్పకుండా శుభం లాభం కలుగుతుంది. ఇంకా మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులు తొందరగా పూర్తి చేయాలంటే బ్రహ్మ ముహూర్తంలో లేవండి. బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాది క్రతువులు తప్పకుండా పూర్తి చేసుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతలకు కావచ్చు, లేదా బయట దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి కావచ్చు, వెళ్ళి మీరు అక్కడ ఒక 3 ప్రదక్షిణలు చేయండి. తప్పకుండా ఏ పనైనా సరే మీకు అయ్యో ఈ పని కావట్లేదు, అయ్యో నా పని ఆగిపోయింది, లేదా కొంతమంది ఇల్లు ఆగిపోయింది, కట్టడం మధ్యలోనే ఆగిపోయింది, లేదా నా బిజినెస్లో వ్యవహారాలు ఆగిపోయాయి, లేదు అంటే నా బిజినెస్లో పెట్టుబడులు ఆగిపోయాయి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా లాభించేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
ఓకే గురు, అలాగే విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఇంకా ఎలా ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు, అలాగే ఎప్పటి నుంచో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ సంవత్సరం అయినా ఈ శ్రావణ మాసంలో పెళ్లి సంబంధాలు కుదరటానికి విశేషంగా ఉన్న రెమెడీ చెప్తారా వీళ్ళ కోసం?
ముఖ్యంగా ఎవరికైతే మకర రాశి వారికి వివాహం కావట్లేదో ఈ శ్రావణ మాసంలో తప్పకుండా వివాహ యోగం అయితే వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే లాభించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడున్నటువంటి ఈ శ్రావణ మాసంలో అనుకున్నటువంటి పని తొందరగా నెరవేరుతుంది. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా మీకు ఇంట్లో కానీ బయట వెళ్తున్నప్పుడు కానీ ఇంకా పాజిటివ్నెస్ కావాలి, ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతి కావాలి అని అనుకుంటే గనక మీ ఇంట్లోకి ఒక శివశక్తి లింగం తీసుకొచ్చి పెట్టుకోండి. ఆ తర్వాత ప్రతి నిత్యము దాన్ని పూజించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీరు మెడలో ఒక ప్రవాళ గణపతిని ధరించండి. ఎందుకంటే మకర రాశి వారికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆటంకాలు అనేటటువంటి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అలాంటి ఆటంకాలను తొలగించేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు కాబట్టి అందుకు ప్రమాణంగా ప్రవాళ గణపతి అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. ఆ ప్రవాళ గణపతిని మెడలో ధరించుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం కలిగి వీలైనంత వరకు చిక్కులు చికాకుల నుండి బయటపడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
సో మకర రాశి వారి స్థితిగతులు మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.